నమస్తే అందరికీ. ముఖ్యంగా జుక్కల్ నియోజకవర్గానికి సంబంధించి ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతరావుకు మూడవ మంత్రివర్గ విస్తరణలో భాగంగా మంత్రి పదవి ఇవ్వాలనే డిమాండ్ చాలా వరకు జరిగింది. అయితే దానికి తగ్గట్టుగానే జుక్కల్ ఎమ్మెల్యే ఎన్నో ప్రయత్నాలు చేశారు. నా తన సామాజిక వర్గానికి తీసుకుని ఢిల్లీ వరకు వెళ్ళి అక్కడ కూడా పైరవీలు చేసినట్లు అక్కడక్కడ వార్తలు వచ్చాయి. అయితే దీనికి సంబంధించి చాలా రోజులుగా నాన్ నానుకుంటూ వస్తున్న ఈ మంత్రివర్గ విస్తరణ అనేది నిన్న ఎనిమిదవ తారీఖున మొత్తం డిక్లేర్ చేయడం జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి ఎవరెవరికి మంత్రి పదవులు వచ్చాయో వారికి ఫోన్లు చేసి మరి ప్రమాణ స్వీకారం కోసం రెడీగా ఉండాలంటూ ఆయన తెలియ ఫోన్లో తెలియజేయడం జరిగింది. అయితే సామాజిక వర్గాల వారీగా కాంగ్రెస్ ప్రభుత్వం ఈసారి పక్కగా ప్రణాళికతోనే అన్ని సామాజిక వర్గాలకు న్యాయం జరిగే విధంగా చూస్తూ మంత్రి పదవులను కేటాయించడం జరిగింది. దీంట్లో ముందుగా అడ్లూరి లక్ష్మణ్ ధర్మపురి నియోజకవర్గం, జగిత్యాల జిల్లాకు సంబంధించిన నియోజకవర్గం, మాదిగ ఎమ్మెల్యే అయిన అడ్లూరి లక్ష్మణ్కు మంత్రి పదవి రావడం జరిగింది. దాంతోపాటు జి వివేక్ వెంకటస్వామి ఆదిలాబాద్ జిల్లా చెన్నూరు నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్న ఎమ్మెల్యే, ఈయన మాల సామాజిక వర్గానికి చెందిన ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. అదేవిధంగా ముదిరాజ్ సామాజిక వర్గానికి చెందిన వాకిటి శ్రీహరి మక్తల్ ఎమ్మెల్యేగా అంటే అంటే నారాయణపేట జిల్లాలోని మక్తల్ నియోజకవర్గ ఎమ్మెల్యేగా అయినా కొనసాగుతున్నారు. ఈ విధంగా ముగ్గురికి మంత్రి పదవులు దక్కడం జరిగింది. అయితే ఎంతో ఆశపడ్డ జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు ఈ మంత్రివర్గంలో ఆయనకు చోటు దక్కకపోవడం చాలా బాధాకరంగా భావిస్తున్నామని జుక్కల్ కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు కొద్దిగా ఆవేదనతో ఉన్నారు. మొత్తం పన్నెండు మంది మంత్రులుగా కొనసాగుతున్నారు. అయితే ఇంకా చాలా మంత్రులుగా ఇంకో మంత్రివర్గ విస్తరణలో అవకాశాలు ఉండే ఛాన్స్ ఉంది. కాబట్టి ప్రయత్నం చేసుకుంటూ పోతే ఈ రోజు లేకున్నా రేపు అనే ఒక రోజు మన కోసం ఉంటుందని ఎప్పుడు మనం గుర్తుంచుకోవాల్సిన అంశంగా నేను భావిస్తా. అందుకోసం మొత్తానికి జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతరావుకు చుక్కెదురైందని ప్రతిపక్షాల నాయకులు వారు భావిస్తున్నారు. అదేవిధంగా రావాలని మంత్రి పదవి రావాలనే కోరిక చాలామందికి ఉన్నప్పటికీ రాకపోవడం కొద్దిగా బాధాకరమైన విషయం. దీన్ని అంత సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే చాలా ఇది వాస్తవానికైతే చాలా రోజుల నుంచి ఎంతోమంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఒక్కరికి కూడా మంత్రి పదవి రాలేదు అనే అంశం ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అయినప్పటికీ ఇప్పుడన్నా ఇస్తారేమో అనే కొద్దిపాటి ఆశ అందరికీ ఉండే, ఇక రాకపోవడం అది బాధాకరం. దానికి మనం ఏం చేయలేం కాబట్టి ఎప్పుడు ఇప్పుడు కాకుండా పెంటకుప్పకు పన్నెండేళ్ళకు ఒకసారైనా బలం వస్తుందని చాలా పెద్దలు అంటూ ఉంటారు. అదేవిధంగా మనమైతే మనుషులం ఉన్నాము, మన నామమాత్రాలము, ఎప్పుడైనా మనకు కూడా అవకాశం వస్తుండే ఉండొచ్చు. దానికి అంత బాధపడాల్సిన అవసరం లేదు. ఈ మంత్రి పదవి రాకపోవడానికి బాధపడడం కంటే ఓడిపోయిన వ్యక్తి ఎట్లా బాధపడతాడో మనం కూడా అంతే అనుకోవాలి, సపోర్ట్గా కూర్చోవాలి. ఈ ఓడిపోయిన వాళ్ళు ఏం చేస్తారు, ఏం చేయలేరు కదా. ఇది కూడా అంతే, ఏదో ఆశ ఉండే కాబట్టి ఆశపడడంలో తప్పులేదు, కానీ మనిషి జన్మ ఉంది, అన్నిట్లో ఆశ ఉంటుంది. ఇక అన్నీ అనుకున్నాయని సాధ్యం కావు. కొన్ని కొన్నిసార్లు అనుకోకుండా అవకాశాలు వచ్చేస్తూ ఉంటాయి, అది విధి.